నా పేరు Rashekar Reddy అండి. నేను 50 డివిజన్ కార్పొరేటర్ను. ముందుగా మీ why news ఛానల్కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు అంచెలంచెలుగా ఎదిరి మొదటి ర్యాంక్ రావాలని ఆశిస్తూ ఈరోజు మా శోభాయాత్ర ఘనంగా జరుపుకుంటా ఉన్నాం కడపలో. మేము ఇది మూడో సంవత్సరం జరుపుకుంటున్నాం, చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. దాదాపుగా ఇందాక అన్న వాళ్ళు అన్నట్టు ఓవరాల్గా ఎండింగ్ అయ్యడానికి 1,00,000 నుంచి 2 లక్షల మంది జనాభా వస్తారనే ఉద్దేశంతోనే ఆ విధంగానే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయోధ్య ఐక్యవేదిక వారు కానీ, తర్వాత కానీ లోకల్గా ప్రజలు, ఆ తర్వాత పార్టీలకు సంబంధం లేకోకుండా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎవరికి తోచినంత వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఈ బయట మీరు చూశారు, మీరు వచ్చే ముందు అల్పాహారం అరేంజ్ చేశారు, రాంప్రసాద్ రెడ్డి అన్న అరేంజ్ చేసినాడు. అట్లా అంచెలంచెలుగా అడుగు అడుక్కు ఒక్కొక్కరు ప్రజలు స్వచ్ఛందంగా కానీ, నాయకులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఏర్పాటు చేసినారు. హిందూయిజం, హిందువులు ప్రతి ఒక్కరము ఐక్యంగా ఉండాలా చేయాలనని దీనికి ఈ సంవత్సరము ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా మాకందరికీ సపోర్ట్ చేసి ఈ శోభాయాత్రను ఘనంగా వాళ్ళు సహకరించినందుకు వారికి కూడా మేము మా అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. మేము
మేము వచ్చేదారిలో చూసినట్లయితే అసలు ఎండను కూడా లెక్క చేయకుండా భక్తులందరూ కూడా జై శ్రీరామ్ అనే నినాదాలతో భక్తి పారవశంలో పొంగిపోతూ ఉన్నారు. మరి భక్తి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెరిగిందంటారా, తగ్గిందంటారా?
చాలా చాలా డబల్ రేట్లు అయినాయని మేము అనుకుంటా ఉన్నాము. మీరు వచ్చేటప్పుడు చూసింటారు, పిల్లలు కూడా కాలేజీ నుంచి పిల్లలు వచ్చి అమ్మాయిలు అబ్బాయిలు అనేది కూడా వాళ్ళు మర్చిపోయి వాళ్ళంతా రాముని మీద భక్తితో వాళ్ళు చేసే కోలాటం కానీ మీరు చూసి మురిసిపోయినాం, మేమే మురిసిపోయినాము. ఇట్లాంటి ఇంకా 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 పిల్లలలో ఇంకా రావాలి, ఇలాంటి ఉత్తేజం రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఈ భక్తి, దేవుడి గురించి తెలియాలంటే అసలు మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే కనుక, ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు మీ పిల్లల్ని తీసుకొచ్చి ఈ శోభాయాత్రను రాముడు అంటే ఏంటి అని అనేది మీరు ప్రతి ఒక్కరికి తెలియపరచండి. నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు ఎందుకు మనం ఈరోజు ఈ శోభాయాత్ర చేసుకుంటున్నాము ఏమి అని అనేది ప్రతి ఒక్కరు తెలియపరిస్తే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా ఇంతకన్నా ఇంకా గొప్పగా ఉంటారని అని చెప్పి కోరుకుంటా ఉన్నాం మేము.